గాడెస్ వోర్టెక్స్ మెడిటేషన్ అనేది ఎథరిక్ లేయర్లో ఉన్న నెగటివ్ బీయింగ్స్ని లేదా వాళ్ళనే ఆర్కన్స్ అంటారు. ఒక ఏడు నిమిషాలు చెప్పిన విధానంలో మీరు ఆ ఏడు నిమిషాలు అదే పద్ధతిలో ధ్యానం చేసినప్పుడు ఆ ప్రదేశం నుంచి పాతిక వేల పైన ఆర్కన్స్ అంటే ఆ మాయపొరలో ఉన్న చీకటి జీవులు తొలగిపోతూ ఉంటారు. అలాగే return of the goddess meditation అనేది మరలా ఆ దేవతా శక్తిని భూమి మీద తీసుకొస్తూ డివైన్ ఫెమినైన్ దైవిక స్త్రీతత్వపు శక్తి మనందరి ద్వారా భూమి అంతా స్ప్రెడ్ అవ్వడానికి return of the goddess meditation చేస్తాము. అలాగే సెక్సువల్ హీలింగ్ మెడిటేషన్ అనేది ప్రతి మనిషిలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the gender, అది మగవాళ్ళ ఆడవాళ్ళ అనే సంబంధం లేదు, అనాహత చక్రానికి స్వాధిష్టాన చక్రానికి ఒక డిస్కనెక్షన్ అనేది ఉంటుంది, డిస్కనెక్ట్ అయిపోయి ఉంటాయి. అందుకే ఆ రెండు చక్రాల్ని కనెక్ట్ చేయడానికి, అంటే స్వాధిష్టాన చక్రాన్ని అనాహత చక్రంతో కనెక్ట్ చేయడానికి సెక్సువల్ హీలింగ్ మెడిటేషన్ అనేది చేస్తాము. ఎస్ఓటిఆర్ ఓత్ అనేది ఆ ప్రమాణం అనేది మనము చెప్పుకుంటూ ఆ ఓత్లో చెప్పిన విధంగా, ఆ ఒట్టు వేసి చెప్పిన విధంగా గనక మనం ప్రతిరోజు ఉండగలిస్తే, అంటే no complaint, no comparison, no judgement, no comment, only support if possible. మీకు చేతనైతే పక్కవారికి సపోర్ట్ చేయడం మాత్రమే, అసలు ఏ కంప్లైంటు లేదు, ఎవరు ఎలా ఉన్నా సంబంధం లేదు, అందరూ యునీక్ అని వైవిధ్యమని అర్థం చేసుకుంటూ ఎదిగిన రోజు మీరు సోల్ ఎవల్యూషన్లో అద్భుతంగా ఎదుగుతారు, అద్భుతంగా ముందుకెళ్తారు. అలాగే గాడెస్ అబండెన్షియా అనేది ఓన్లీ మనీ పరంగానే కాదు, అనంతత్వం అన్ని రంగాలలో పొందాలి అంటే గాడెస్ అబండెన్షియా అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకే గాడెస్ అబండెన్షియా కూడా చెప్తాము. సో ఇవి ముఖ్య ఉద్దేశం అండి ఈ ఐదు ధ్యానాలు చేయడం వెనుక.